హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుధన్యాని. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా ఊర్లో పెట్టిన కర్ర వినాయకుడిని చూపిస్తా రండి. చూడండి గైస్, ఇదే మా ఈకో ఫ్రెండ్లీ కర్ర వినాయకుడు. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఊర్లో ఒక ఓల్డెస్ట్ యూత్ ఉంది గైస్, అదే హనుమాన్ యూత్. వాళ్ళే ఇది పెట్టారు. ఇది 30 years oldest youth. 15 years నుంచి ఈకో ఫ్రెండ్లీ మట్టి వినాయకుడినే పెడుతున్నారు గైస్. ఈసారి మాత్రం కర్ర వినాయకుడిని పెట్టారు గైస్. అదైతే చాలా బాగుంది. అసలు మీకేమనిపించింది ఆ విగ్రహంని చూస్తే? ఈ యూత్లో అయితే 40+ మెంబర్స్ ఉన్నారు గైస్. దాంట్లో మా డాడీ కూడా ఒకరు. పక్కనే హనుమాన్ గుడి కూడా ఉంటుంది. ఎలా ఉంటుందో చూపిస్తారని, చాలా బాగుంటుంది అసలు. ఇదైతే ఎంట్రన్స్ గైస్, లోపలికి వెళ్దాం పదండి. చూడండి గైస్, చాలా బాగుంటాడు అసలు హనుమాన్ దేవుడు అయితే దీంట్లో. ఆంజనేయ స్వామి ముంగట్నే శివలింగం ఇంకా నంది కూడా ఉన్నారు. స్వామి పక్కనే వినాయకుడు కూడా ఉన్నాడు. చూడండి గాయస్, నందీశ్వరుడి చెవిలో మనము ఏదైనా కోరిక చెప్తే అది తీరుతుందంట. నేనైతే చెప్పేశాను. ఇక్కడ డీజే పాటలు పెట్టడండి, దేవుడు పాటలు పాడుతూ భజన చేస్తారు. ఇంతకీ మా ఊరి పేరు చెప్పలేను కదండి. మా ఊరి పేరు manthani. manthani విలేజ్ nizamabad డిస్టిక్లో ఉంది.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ.
ఇదిగోండి ఫ్రెండ్స్ మా తమ్ముడు. ఇది గుడికి ఎంట్రన్స్. పంతులు గారు అయితే పూజ చాలా బాగా చేశారు గైస్.
అక్కడి నుండి వస్తుంది మా నాన్నమ్మ, ఎల్లో కలర్ షర్ట్ వేసుకుంది మా తాతయ్య గారు.
ఇక్కడైతే వినాయకుడికి అభిషేకం చేస్తున్నారు గైస్. వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరక పూజ చేస్తున్నారు గైస్ ఈరోజైతే. చూడండి. నవగ్రహ పూజ కూడా చేశారు.
భక్తులందరూ తెచ్చిపెట్టిన ప్రసాదాలన్నీ కలిపి ఈ నైవేద్యంగా పెడతారు. మా శ్రీనిత కూడా దండం పెట్టుకుంటుంది.
మా ఊర్లో ఏ annadhanam ఆడవాళ్ళందరూ కూరగాయలు కట్ చేస్తారు. మగవాళ్ళందరూ అన్ని అరేంజ్మెంట్ చేసి ఏ లోటు రాకుండా చూసుకుంటారు. ఇలా అన్ని పండుగలకు ఊరంతా కలిసిమెలిసి చేసుకుంటారు.
చూడండి ఫ్రెండ్స్, ఇతనే మా నర్సిరెడ్డి తాత. ఇంకా వీళ్ళిద్దరైతే మా ఊరికి పెద్ద షెఫ్స్.
చాలా రుచికరమైన వంటల్ని చేస్తారు.
ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. పదండి తిందాం guys. Okay friends, bye bye, see you in the next video.